హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. ఈరోజు రెసిపీ వచ్చేసి నేతితో నువ్వుల పల్లి పట్టి అండి. అంటే పల్లి చెక్క మనం మన స్టైల్లో మా అమ్మ చేస్తుంది. మా అమ్మ స్టైల్లో ఎలా చేస్తుందో ఏంటో ఇప్పుడు చూద్దాం. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం, ఓకేనా? ఇప్పుడే చూపిస్తాను ఏం ఐటమ్స్ ఏంటో ఫస్ట్ చూడండి.
అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు చేయబోయేది పల్లీ చెక్క అండి. నువ్వులు పల్లి చెక్క నెయ్యితో.
దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి చెప్పమ్మా.
పల్లీలు అరకిలో వేయించి పొట్టు తీసుకొని అంత శుభ్రం చేసుకొని పెట్టుకున్నా, చల్లార్చుకొని పెట్టుకున్నా.
ఏది ఇట్లా వేయించి పొట్టు తీసిన చల్లార్చుకొని
నువ్వులు 100 గ్రాములు వేయించి పెట్టా ఇవి కూడా.
అవి కూడా వేయించుకున్నాం మంచిగా. రైట్.
బెల్లం అరకిలో తురిమి పెట్టుకున్నా,
అరకిలో పల్లీలకి అరకిలో బెల్లం, 100 గ్రాములు నువ్వులు, నెయ్యి ఎంత?
100 గ్రాములు నువ్వులు. ఇగో నెయ్యి ఒక 50 గ్రాములు.
50 గ్రాములు. దీన్ని ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్?
నెక్స్ట్ ఇప్పుడు పాకం పొయ్యి మీద పెట్టాలి. స్టవ్ వెలిగించుకోవాలి.
వెలిగించండి.
వెలిగించి కళాయి పెట్టాలి.
స్టవ్ వెలిగించుకొని
కళాయి పెట్టాలి. కళాయి పెట్టుకొని బెల్లం వేసుకోవాలి.
ఓకే. ఇది ఇప్పుడు తురుముకున్న అరకిలో బెల్లం.
తురుకున్న అరకిలో బెల్లం.
దాన్ని డైరెక్ట్ మళ్ళీ నీళ్ళు పోయాలా అవసరం లేదా?
నీళ్ళు పోయాలి కొన్ని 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 నీళ్ళు పోయాలి.
కొన్ని
ఇక చూడు
చిన్న గ్లాసు అంతే సరిపోద్ది.
చాలు. గ్లాసు చాలు.
ఓకే.
మరి ఎక్కువైతే పాకం టైం పడుతుంది. నీళ్ళు ఎక్కువ పోసుకుంటే. తక్కువ నీళ్ళు పోసుకుంటే తొందరగా పాకం అవుతుంది. ఇట్లా కలుపుతూ ఉండాలి.
మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట.
కలుపుతూ ఉండాలి.
పాకం ఎట్లా? తీగ పాకం కావాలా?
గట్టి పాకం రావాలి,
గట్టిగా అంటే ఉండ కావాలి.
ఉండ కావాలి కొద్దిగా. ఇట్లా దాన్ని కొడితే టంగు అనాలి ఉండ, అప్పుడు మంచి చెక్క మంచిగా వస్తుంది.
ఉండ. దానికోసం ప్లేట్లో నీళ్లు పోసి పెట్టుకున్నారా?
నీళ్ళు పోసి పెట్టుకున్నాం
ఓకే. నీళ్ళు చూడటానికి ఇది పాకం.
పాకం చూసుకోవటానికి.
ఓకే. ఇట్లా బురుగులా వస్తుంది బాగా, బాగా వాసన మాత్రం భలే వస్తుంది.
ఉడకాలి బాగా పాకం. పాకం ఉడికిన కొద్దీ
బెల్లం పాకం వాసన బాగా.
బాగా వస్తుంది.
ఎంతసేపట్లో వస్తుంది అసలు మామూలుగా?
పావు గంట పైనే పట్టుద్ది.
పావు గంట, పావు గంటలో పాకం వస్తుంది.
పావు
ఇప్పుడు దీంట్లో యాలకు కూడా వేసుకుంటారు కదా?
వేసుకోవచ్చు అండి, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. మా పిల్లలు తినరు.
ఆహా, తినమని మనం ఇట్లా అంతేగాని మామూలుగా చేసుకోవచ్చు అందరూ.
వేసుకోవచ్చు. మీరు యాలకులు ఎట్టనాలు కొట్టుకోవాలంటే 2 యాలకులు కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టుకొని పెట్టుకోవచ్చు.
ఓహో,
ఎప్పుడంటే అప్పుడు ఏ స్వీట్లోనైనా వేసుకోవచ్చు.
వచ్చినట్టు పాకమేగా మనం
వచ్చిందండి. ఇక కొంచెం నీళ్ళల్లో వేసుకొని చూడాలి.
చూడు, దీంట్లో వేస్తాం.
నీళ్ళల్లో వేసుకో, ఇలా రావాలి గట్టిగా, ఇట్లా ఉండలా
కింద సౌండ్, అంటే సౌండ్ రావాలా?
సౌండ్ రావాలి.
టంగ్ టంగ్ అనాలి అంటే గట్టి.
టంగ్ టంగ్ అంటే మనకి అది గట్టిగా వస్తుంది. లేకపోతే ఏమవుతుందంటే బంక బంక అంటుద్ది.
ఓహో,
ఇక్కడ చూడండి, ఇట్లా ఇట్లా మోగాలి, ఇట్లా మోగాలి.
రైట్ రైట్ వేసే ఓకే రైట్.
మోగితే అప్పుడు వచ్చినట్టే.
వచ్చినట్టే పాకం. ఓకే, ఇప్పుడు ఏం చేయాలా?
పల్లీలు పోయాలి.
ఫస్ట్ పల్లీలా అట్లా పోస్తూ తిప్పుకోవాలి చిన్నగా.
అంతే, చిన్నగా పోసేయచ్చు.
వేడి వేడి పొయ్యి మీదనే సిమ్లో పెట్టుకుని బంద్ చేయద్దు.
సిమ్లో పెట్టుకొని పోసుకోవాలి, బంద్ చేయొద్దు.
నువ్వులు
నువ్వులు కూడా
నువ్వులు కూడా పోసేసుకోవాలి.
పోసుకోవాలి. నువ్వులు పోసుకున్నాక నెయ్యి వేసుకోవాలి.
తర్వాత ఇప్పుడే
ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి ఇక. అవి చూడండి నెయ్యి వేసా.
నెయ్యి కూడా అంటే ఆ వేడి మంచి నెయ్యి కూడా కరుగుతుంది,
గుడ్డ తీసుకోండి.
గట్టి పడుతూనే ఉంది.
గట్టి పడుతుంది నెయ్యి. దానికి ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి.
ఏ ప్లేట్లు తీసినా ఆ ప్లేట్లు నెయ్యి రాసుకోవాలి.
నెయ్యి రాసుకోవాలి.
చేయటం వస్తే ఈజీ, కాకపోతే టైం ప్రకారం చేసుకోవాలి అంతే.
ఈజీ, కాకపోతే అందరికి రాదని ఇబ్బంది అంతే.
ఇప్పుడు ప్లేట్కి ఏ ప్లేట్లో తీస్తాం ఆ ప్లేట్లో
చేసుకోవాలి. ప్లేట్కి ప్లేట్లకి ఇట్లా నెయ్యి ఇట్లా రాసుకోవాలి, అంటుకోకుండా.
అంటుకోకుండా, అడుగంటకుండా, లేకపోతే అతుకుపోద్ది.
అతుకుపోద్ది. స్టవ్ బంద్ చేసుకోవాలి.
పని చేయడానికి
బంద్ చేసి
ఇది రెండు ప్లేట్లు. ఇప్పుడు ప్లేట్లో తీసుకోవటం ఇట్లా.
ప్లేట్లో తీసుకో.
ఓకే, ప్లేట్లో తీసుకొని మళ్ళీ చూపిద్దాం. ఇట్లా పల్లె మంచి వెడల్పు అనుకోవాలి, అంతేనా?
అంతే.
కాదు, మమ్మీ మనం కావాలంటే మనం ముక్కలు కోసుకోవచ్చు
ముక్కలు కోసి ఇష్టం. కొంచెం చల్లారాక ముక్కలు కట్ చేస్తాం.
అంతే, లేదంటే ఇటు ఉంచేసుకోవచ్చు.
ఉంచి మన ఇష్టం.
అట్లా మామూలుగా తీసి డబ్బాలో పెట్టుకో. ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అది?
ఇదా నెల రోజులు ఉంటుంది.
నెల రోజులు ఉంటుందా?
ఓకే, చల్లారినాక మళ్ళీ చూద్దాం. ఇదండి మొత్తానికైతే చేసిన తర్వాత ఇలా, అంటే మనం పలకలుగా కానీ రౌండ్లో కానీ రాలేదు, మామూలుగా మనం ఇంట్లో పల్లెటూరులో ఎలా చేసుకుంటారో అలా అన్ని విడివిడిగా ముక్కలు అయితే ఇలా వచ్చాయన్నమాట. ఫైనల్గా టేస్ట్ కూడా చాలా బాగుంది, తిని చూసాను అయితే చాలా చాలా బాగుంది. ఇది ఫైనల్గా అయితే నువ్వులు, పల్లీలు, నెయ్యి,
నెయ్యి వేసి చెక్క చేసా.
చెక్క.
పల్లి చెక్క కొంచెం నెయ్యి ఎక్కువ వేయటం వల్ల ఇట్లా వచ్చినాయి ముక్కలు మంచిగా. అట్లయితేనేమో పలసగా వస్తాయి. నెయ్యి వల్ల కొంచెం ఇట్లా వచ్చినాయి. నెయ్యి ఎక్కువ వేసినాం మంచిగా ఉంటుందని, టేస్ట్ వల్ల కొంచెం లావు వచ్చినాయి అంతే.
లావు. ఓకే,
నెయ్యి వల్ల టేస్ట్ బాగుంటాయి. పిల్లలు పెద్దలు అందరు తినొచ్చు, బెడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు.
బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు మంచిది ఆరోగ్యం.
మంచిది ఆరోగ్యానికి. నువ్వులు కీళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు వాళ్ళు నువ్వులు తినొచ్చు అని చేసా. ఇది నాకు కూడా నొప్పులు ఉన్నాయి, నొప్పులు తగ్గుతాయని చేశా.
ఓకే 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 ఓకే, సరేలే.
రెండు కలిపి చేశా.
ఓకే, ఇదండి ఫైనల్గా అయితే నువ్వులు, పల్లీలు, నేతితో చేసిన చెక్క అండి. ఇది చాలా హెల్దీ అండి, చాలా చాలా మంచిది, అందరూ తినొచ్చు మంచిగా, ఇంట్లో ఇబ్బంది ఏం లేదు. మీరు కూడా చేసుకోండి, చేసుకుని ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటాను, బాయ్.
గట్టిగా లేకుండా ఇట్లా స్మూత్గా వస్తుంది నెయ్యి అయితే, మెత్తగా ఉంటుంది.
మరొక నెయ్యి మెత్తగా ఉంటుంది.
ఎవరైనా తినొచ్చు, పెద్దోళ్ళు కూడా తినొచ్చు.
ఓకే ఓకే ఓకే, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye bye.